డెంగ్యూ ప్రమాదకరమైన జ్వరాలలో ఒకటి. ప్రపంచవ్యాప్తంగా ఎంతోమంది ఈ డెంగ్యూ బారిన పడి మరణిస్తున్నారు. దీంతో ప్రాణాంతకమైన వ్యాధిపై అవగాహన కల్పించే లక్ష్యంతో ఏటా మే 16వ తేదీన జాతీయ డెంగ్యూ డే పేరుతో అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఈ నేపథ్యంలో డెంగ్యూ ఎలా వ్యాపిస్తుంది, దాని నివారణ, జాగ్రత్తలు ఏమిటి, ఈ స్పెషల్ స్టోరీలో చూద్దాం. డెంగ్యూ అనేది దోమ వల్ల సోకే ఒక ఇన్ఫెక్షన్. 4 రకాల వైరస్లు డెంగ్యూకి కారణమవుతాయి. డెంగ్యూను బ్రోకెన్ బోన్స్ ఫీవర్ అని కూడా పిలుస్తారు. అంటే తెలుగులో ఎముకలు విరిచే జ్వరం అని అర్థం. ఎందుకంటే డెంగ్యూ సోకితే తీవ్రమైన కీళ్ల నొప్పులు వస్తాయి. ఎముకలు విరిగినంత నొప్పిని భరించాల్సి వస్తుంది. అందుకే ఈ వైరస్ ద్వారా సోకే వ్యాధిని డెంగ్యూ అని పిలుస్తారు. డెంగ్యూ దోమ కుట్టిన తర్వాత ఒక వ్యక్తిలో 3 రోజుల నుండి 14 రోజుల్లో డెంగ్యూ లక్షణాలు బయటపడతాయి. తీవ్ర జ్వరం రావటం, కళ్ళు నొప్పులు, కీళ్ల నొప్పులు, కండరాల నొప్పులు, తలనొప్పి, వాంతులు, వికారం, చిగుళ్లలో రక్తస్రావం కావటం, చర్మంపై దద్దులు రావటం, ఇవన్నీ కూడా డెంగ్యూ జ్వరం లక్షణాలే. డెంగ్యూ వచ్చిన వాళ్ళు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే డెంగ్యూ జ్వరం తగ్గినా కొందరు డెంగ్యూ షాక్ సిండ్రోమ్ వలన మరింత అనారోగ్యం పాలవుతారు. దీనివల్ల ప్రాణాంతక సమస్యలు ఉత్పన్నం కావచ్చు. డెంగ్యూ వల్ల అధిక జ్వరం వస్తుంది. అలాంటప్పుడు రక్తనాళాలు పగిలి శోషరస నాళాలు దెబ్బతింటాయి. రక్తనాళాలు చిట్టడం వల్ల రక్తస్రావం కూడా అవుతుంది. అప్పుడు రక్త ప్రసరణకు ఆటంకం కలుగుతుంది. దీనివల్ల ప్రాణాలే ప్రమాదంలో పడిపోతాయి. రోగికి కాలేయం, గుండె సంబంధిత వ్యాధులు కూడా వ్యాపిస్తాయి. డెంగ్యూ బారిన పడకుండా ఉండాలంటే దోమలకు దూరంగా ఉండాలి. దోమల బారిన పడకుండా పొడవాటి చేతులున్న దుస్తులు ధరించాలి. ఇంటి చుట్టూ క్రిమిసంహారక మందులు చల్లుతూ ఉండాలి. నీటి గుంతలు, తడి చెత్త ఉంచకుండా చూసుకోవాలి. టైర్లు, గిన్నెల్లో నీళ్లు నిలువ లేకుండా చూసుకోవాలి. ఎందుకంటే నీరు ఉన్న చోటే దోమలు అధికంగా పెరుగుతాయి. డెంగ్యూ సోకిన రోగులను చూసుకునే వారికి కూడా ఈ ఇన్ఫెక్షన్ సోకే అవకాశం ఉంది. కాబట్టి వారు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. డెంగ్యూ లక్షణాలు కనిపిస్తే వెంటనే వైద్యులను సంప్రదించాలి. ఇంటి వద్ద చికిత్సలు తీసుకోవటం అంత మంచి పద్ధతి కాదు. డెంగ్యూ సోకాక వైద్యులు సూచించిన మందులను వినియోగిస్తూ ఉండాలి. ప్రతిరోజు కనీసం 3 లీటర్ల నీటిని తాగాలి. ఎందుకంటే డెంగ్యూ వల్ల శరీరం డీహైడ్రేషన్కు గురవుతుంది. డెంగ్యూలో ప్లేట్లెట్స్ తగ్గిపోయే అవకాశం ఉంది. కాబట్టి ఎప్పటికప్పుడు ప్లేట్లెట్స్ను కూడా పరీక్షించుకుంటూ ఉండాలి. డెంగ్యూను అరికట్టాలంటే దోమలను నియంత్రించటం ఒక్కటే మార్గం. అది మన చేతుల్లోనే ఉంది. వ్యాధి వచ్చాక కోలుకోవటానికి అవస్థలు పడే బదులు వ్యాధులు రాకుండా ముందు జాగ్రత్తగా ఉండటమే మేలు. Bureau report, Doordarshan news.